Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని ముసునూరు ఆటోనగర్లో ఉన్న భవన కార్మికులు నాయి బ్రాహ్మణుల చిరకాల కోరికను ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నెరవేర్చి వారి అభినందనలు అందుకున్నారు. ఎన్నో ఏళ్లుగా ఇళ్ల స్థలాలు కావాలని పాలకుల చుట్టూ తిరిగినా ఫలితం లేక ఆవేదనతో ఉన్న తమకు నేనున్నానంటూ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి స్థలాలను కేటాయించారని కావలి భవన నిర్మాణ కార్మికులు, నాయి బ్రాహ్మణ కార్మికులు ఆనందం వ్యక్తం చేశారు. శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదలను ఆదుకోవడంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. భవన కార్మిక సంఘ అధ్యక్షుడు సుబ్బారెడ్డి, నాయి బ్రాహ్మణ నాయకులు కలవకూరి శ్రీనివాసులు మాట్లాడుతూ ఎంతో మంది పాలకులకు తమ గోడు వినిపించినా చూద్దాం చేద్దామంటూ కాలయాపన చేస్తూ కాలం కొనసాగించారని, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తమ గోడు అర్థం చేసుకుని చిరకాల కోరికను నెరవేర్చారని ఆనందం వ్యక్తం చేశారు.